గెలిపిస్తే స్కూళ్ళు ఉన్నాయి, ప్రైమరీ స్కూల్ ఉన్నాయి, ఆ తర్వాత చిన్న చిన్న హాస్టళ్ళు ఉన్నాయి. ఈ హాస్టళ్ళకు వచ్చేసి నేను మంచినీళ్ళ సమస్య ఉంది కాబట్టి వాటర్ ఫిల్టర్లు నేను గెలిచిన తర్వాత ఖచ్చితంగా విద్యార్థులకు ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళందరూ ఎక్కడ కొనుక్కొస్తారు. రాబోయే రోజుల్లో ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే వెల్త్ పరంగా ఇబ్బంది పడతారు అని మన మనసుకు వచ్చి నేను తెలుసు. నేను కూడా చదువుకున్నా, ఎంఏ చేసిన కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నేనేమంటున్నా అంటే వాటర్ ఫిల్టర్లు ఖచ్చితంగా స్కూలుకు నా సొంత నిధుల నుంచి నేను స్కూల్ ప్రతి ఒక్క స్కూల్కు, మన వార్డులో ఉన్న స్కూల్కు, హాస్టల్కు మాత్రం అది తర్వాత వచ్చేసి అంగన్వాడీ స్కూళ్ళకు కూడా వాటర్ ఫిల్టర్ ఇప్పిస్తా. ఆ తర్వాత వచ్చేసి మన వార్డు తొమ్మిదో వార్డు ప్రజలందరికీ కూడా ఉచిత వాటర్ ప్లాంట్లు పెట్టిస్తా. రెండు ఉచిత ప్లాంట్లు పెట్టిస్తున్నా. అవి ఫండ్స్లో నుంచి కాదు, మున్సిపల్ నేను గెలిచిన తర్వాత ఫండ్స్ నుంచి కాదు, నా సొంత నిధుల నుంచి ఉన్నాయి.
అన్న మల్లేష్ అన్న, నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఇది తప్పుగా అనుకో, ఇప్పుడు నువ్వు ప్రొవైడ్ చేస్తా అంటున్నావు, అది ఎప్పటి వరకు శాశ్వతమా లేకపోతే ఒక టైం పీరియడ్ అంటూ ఉందా దానికి ఆ ప్రొవైడ్ చేయడానికి?
చెప్పండి సార్. ఖచ్చితంగా నేనైతే ఒక పది సంవత్సరాల వరకు ఇచ్చేస్తా.
పది సంవత్సరాల టైం పీరియడ్.
అంతకంటే మనకు కూడా మా స్తోమత తగ్గట్టు ఉండాలి కదండి.
అదే ఎందుకనంటే అంటే నేను ఏమంటున్నానంటే
ఒక టెన్ ఇయర్స్ వరకు, పది సంవత్సరాల వరకు తొమ్మిది వా తొమ్మిదో వార్డు ప్రజలకు ఉచిత వాటర్ ప్లాంట్ పది సంవత్సరాల వరకు ఉచితంగా ఇప్పిస్తాం.
ఓకే, వెరీ గుడ్. ఎందుకంటే నీకు నువ్వు ఉన్న ఓపెన్ చెప్పాలి, నీవు సంవత్సరమా రోజా పది సంవత్సరాల్లో నువ్వు నీకు నచ్చిన నీకు అంతే చెప్పిన.
అంటే రేపేరిక కాదు కదండి.
Very good, very very good. ఇట్లానే మాకు కావాల్సింది కూడా ఇంతే, ఓపెన్ ఓపెన్ హార్ట్ తోటి రావాలి.
అవి వాటర్ ఫిల్టర్లు అయితే వాటర్ ఫిల్టర్ అయితే శాశ్వతం ఇక వాళ్ళకి మనకు. ఓకే
ఇక్కడ మేము డిబేట్ పెట్టేది ఏంటంటే ఓపెన్ హార్ట్. మన శాయశక్తిలో మీ అందరు తలుచుకుంటే కాంది ఏది కాదు.
ఓకే ఓకే
ఇక్కడ అర్థమైందా? మీరు తలుచుకుంటే కాంది ఏది కాదు, మార్పు చెందాలి.
అంబేద్కర్ విగ్రహం పెట్టాలంటే అందరి సహాయ సహకారాలు ఉండాలి.
ఇంకో విషయం ఏంటంటే అన్న, ఇంకో విషయం ఏంటంటే.
సార్ సార్ ఒక చిన్న విషయం అండి, అంబేద్కర్ విగ్రహం పెట్టాలంటే నేను గెలిచిన తర్వాత ప్రతిపక్షాలు అనేవి ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు మన వార్డు మన వార్డు సంబంధించిన పెద్దలు ఉంటారు, తర్వాత యువకులు ఉంటారు, తర్వాత చదువుకున్న విద్యావంతులు ఉంటారు. వీళ్ళందరి పేర్లు కూడా అక్కడ కనపడాలంటున్నా. నా ఒక్క పేరే, కౌన్సిలరే పేరు కాదంటే ప్రతి ఒక్కరిది, చిన్నోళ్ళ కాదు మొదలు పెడితే పెద్దోళ్ళ వరకు అందరి పేర్లు ఉండాలి, అందరు ప్రతి ఒక్కరు.
ఓకే ఓకే, సహసహకారాలు అందించిన వాళ్ళందరూ.
ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మరొకసారి మీరు ఏమన్నా రీఆన్సర్స్ ఇస్తారా సార్?
ఓకే, ఈరోజు మీటింగు అనేది జరిగింది. మేమందరం మాట్లాడినాం, చాలామంది కూడా క్వశ్చన్స్ చేసిండ్రు. ఓకే, అందరికి కూడా మళ్ళీసారి పేరు పేరున అందరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నా. మనం మేము చెప్పినాం, అందరూ కూడా ఇప్పుడు సురేష్ సార్ చెప్పిండ్రు, అన్నీ కూడా పాయింట్అవుట్ చేస్తాం మేము. ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయిన దాకా మిమ్మల్ని వెంటాడుతాం, అవసరమైతే రీకాల్ కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పిండ్రు. ఓకే, thank you. ఈ మీటింగ్ పెట్టి ఇంత మంచి వాతావరణం కల్పించిన ఈ నిర్వాహకులకు ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు చాలామంది క్వశ్చన్ అడిగింది, ప్రతి క్వశ్చన్కు సమాధానం అయితే నేను చెప్పలేను. బట్ నాకు ఒక విజన్ అనేది ఉంది. నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ వార్డులో తిరుగుతున్నా, ఉంటున్నా. నివాసం ఉండటమే కాదు, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ తోటి తిరుగుతున్నాను. ప్రతి కుటుంబంలో, ప్రతి బజార్లో, ప్రతి కాలనీలో ఏ సమస్య ఉంది అని చెప్పి అవగాహన కలిగిన వ్యక్తి నేను. మీరు మీరు చెప్పిన ప్రతి సమస్యకు కూడా నేను నోట్ చేసుకున్నాను. నేను ఆషామాషిగా ఏం లేను, కొంచెం అన్ని నోట్ చేసుకున్నా. నాకు ఒక విజన్ ఉంది, నేను నోట్ చేసుకున్నా. ప్రతి సమస్యకు కూడా నేను పరిష్కారం అయ్యే విధంగా నేను చేస్తా. నేను చేసే క్రమంలో ఒక పారదర్శకంగా చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించి గెలిపించమని చెప్పి మరొకసారి ప్రార్థన.
కాంగ్రెస్ లీడర్ మాట్లాడాలి.
వీడు మాట్లాడుతున్నా అక్క మాట్లాడండి.
అక్క ఆల్ఫాబెట్.
మాట్లాడండి.
తొమ్మిదో వార్డు ప్రజలకి నా పాదాభివందనాలు చెల్లిస్తున్నా. ఫస్ట్ గెలుపు ఓటములు సహజం. మనం ఫస్ట్ ప్రజలకు ఏం చెప్పాలి, గెలుస్తామా గెలిచినాక చేస్తామా అనేది కాదు. గెలిచినా ఓడినా మనం ఇక్కడ ఉన్న ఏడుగురు అభ్యర్థులం వార్డులో తిరుక్కుంటూ, నేను ఒక సెంట్రల్ పార్టీలో ఉన్నా, వాళ్ళు స్టేట్ పార్టీలో ఉన్నారు, వాళ్ళు రూలింగ్ ఎమ్మెల్యే గారు, ఎవరన్నా గెలవచ్చు ఇల్లు, ప్రజల ఆశీర్వాదం అది. గెలిచిన తర్వాత ఓడిపోయినా సార్ ఓడిపోయినా కానీ నాకు సంబంధించిన కేంద్రం కేంద్రం తరపున ఏం రావాలి ఏందనేది నా నా లీడర్ దగ్గర నేను కొట్లాడాలి. ఓడిపోయినా కానీ ప్రజల మధ్యలో తిరుక్కుంటూ ఆ లీడర్తోని మనం ఏమేం చేపియాలి, మనకు అధికారం లేకున్నా గెలిచినాక ఎవరైనా చేస్తారు, గెలిచినాక చేస్తాను ఎవరైనా చెప్తారు. గెలవకున్నా కానీ గెలవకున్నా కానీ ఇక్కడ ఉన్న అభ్యర్థులంతా ఎవరికి తోచిన ఎవరికి ఉన్న క్యాడర్ని బట్టి వాళ్ళు చేయించాల్సిన పనులు తప్పకుండా చేయించాలి. ఎందుకంటే మనం ఒక ఒక పోరాటానికి వెళ్తున్నాం, మన వార్డు భవిష్యత్తును మార్చాలనుకుంటున్నాం. ఇక్కడ ఉన్న ఏడుగురం అందరం ఏడుగురం వార్డు భవిష్యత్తును మార్చాలనుకుంటున్నాం. సపోజ్ ఒకటి చెప్తా, ఇక్కడ అన్న ఒక రంగంలో ఉన్నాడు, నేను ఒక రంగంలో ఉన్నా, మన కాంగ్రెస్ అభ్యర్థి ఆయన ఒక రంగంలో ఉన్నాడు. యువతకు చేయాలంటే ఏమైనా చేయొచ్చు. నాకున్న నా నేనంట నాకు ఒక ఎస్కేఆర్ కన్స్ట్రక్షన్ నమ్ముకున్నా, ఇక్కడ అరుణా నైటీస్ అని ఉంటుంది, అది మాదే. ఇప్పుడు మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించే అంటే నా ద్వారా నా ద్వారా గెలిచినా ఓడినా అన్న నాకు ఒక కుట్టు మిషను నేర్చుకుంటా, లేకపోతే ఆ వర్క్ ఇప్పి అన్న దాంట్లో పెట్టి అన్న అన్న యువత ఉన్నారు, ఇప్పుడు పిల్లగాళ్ళు ఉన్నారు, డ్రైవింగ్ కానీ చదువుకున్న మీరున్నారు, నాకు ఒక అకౌంటెంట్ కానీ సార్ ఇట్లా నా వార్డులో ఇంతమంది ఉన్నారు, నాకు మన ఆఫీస్లో ఖచ్చితంగా కావాలి మేడం, మన నైటీ షాప్లో మా వార్డు నుంచి ఒక పది మంది అమ్మాయిలు వస్తారు, వాళ్ళకి వర్క్ నేర్పించి వాళ్ళకే వర్క్ ఇవ్వాలి అన్న. ఇప్పుడు మామగారి వ్యాపారంలో ఆయన గట మంచి అయినా చెడైనా అది మాత్రం ఖచ్చితంగా చేయాలి. గెలుపోవటంలో అనేది సహజం. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తారు, ఓటర్లు ఎవరిని ఆశీర్వదిస్తారు, ఎవరు ఎవరు పని చేస్తే వారు ఆశీర్వదిస్తారు.
కానీ గెలుపోవడం సహజం. కానీ గెలిచినా ఓడినా మన వంతు సాయం మాత్రం యువతకు ఖచ్చితంగా చేయాలి, వార్డు ప్రజలకు చేయాలి, మన లీడర్తో కొట్లాడాలి. నేను నా తరపున ఈ విన్నపం చేస్తున్నా. గెలుపు ఓటమి సహజం. మనం మన వార్డు ప్రజలతోనే ఉందాం, మన వార్డు ప్రజలకు తగినంత మన సాయం చేద్దాం. దయచేసి నా మీద దయ ఉంచి గుండగాని రమణ జాని కమలంపు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాల్సిందిగా మీకు పాదాభివందనాలు చెల్లిస్తున్నాను.
కాంగ్రెస్ అభ్యర్థి గారు మాట్లాడారు.
మా తొమ్మిదో వార్డు ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను కొత్తగా వచ్చిన కాబట్టి రాజకీయాలకు నాకు మాట్లాడటం కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంది. దయచేసి ఇందాక మన సోదరుడు అడిగినట్లు మన పాత కాలనీ ఇక్కడ ఉంది. ఈ కాలనీ కానించి ఇక్కడ ఉన్నోళ్ళం మేము. కాలనీ అంటే అంబేద్కర్ కాలనీ, పాత ఫైర్ స్టేషన్ అని పేరుండే ఇక్కడ. ఓల్డ్ ఫైర్ స్టేషన్ అని ఎక్కువ పేరు. తర్వాత అంబేద్కర్ కాలనీ అని ఇక్కడ బోర్డు ఉండే. మన వాళ్ళు అందరూ కోరుకుంటారు కాబట్టి మా ప్రభుత్వంతో పాటు నా సొంత నిధులతో పాటు నా సొంత నిధులు కలిపి ఆర్చి నేను గెలవంగానే ఏమంటే మా పార్టీ పెద్దలతో మాట్లాడి గెలవంగానే నేను ఓపెన్ చేయాల్సిందిగా కోరుతూ చేస్తానని కోరుకుంటున్నాను. నా పేరు బండారు వెంకన్న మంగమ్మ, మా కాంగ్రెస్ పార్టీ. చెయ్యి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మా వార్డు మా వార్డు ప్రజలకు ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏది ఏ సమస్య వచ్చినా దగ్గరుండి తీరుస్తా. నాకు మాట్లాడ రాకపోతే, నేను అసలుకే కొత్తగా వచ్చినా మాట్లాడ రాకపోతే నన్ను క్షమించండి, ఏదైనా తప్పు అయితే క్షమించండి.
మంచిగానే మాట్లాడతారు. సుఖమ్మ గారు మాట్లాడుతున్నారు.
ఓటేయరు మళ్ళీ. అందరికీ నమస్కారం. మళ్ళీ మాట్లాడటానికి నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా వందనాలు.
పండు బాగుంది, నీళ్ళు.
నా పేరు గొబ్బి సుశీల. నేను తొమ్మిదో వార్డు కౌన్సిలర్గా కొత్తగా పోటీ చేస్తున్న ఇండిపెండెంట్ అభ్యర్థిగా. నా ఓటు వచ్చేసి యాపిల్ గుర్తు. అందరూ యాపిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి వార్డులో ఉన్న సమస్యలు ప్రతిదీ ఇప్పుడు అందరూ చెప్పిర్రు. ఆ సమస్యలన్నిటినీ నేను ముందుండి చేస్తానికి ముందుకొస్తున్నా. ఇప్పుడు జనం వచ్చి నా దగ్గర కాదు, నేను జనాల దగ్గరికి పోయి చేస్తానికి ముందుంటున్నా. తర్వాత ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ అన్నారు, అది నేను చేస్తాను మాటిస్తున్నా. తర్వాత అంబేద్కర్ కాలనీ అన్నారు కదా, ఆ కాలనీ కూడా మనది, ఆ మున్సిపాలిటీలో పేరు వచ్చే విధంగా చేస్తా. ఇంకా కొన్ని విషయాలు నేను ఇప్పుడు కొత్త కాబట్టి ఇంకా కొన్ని తెలియని విషయాలు నాకున్నాయి, తెలుసుకొని ముందుకు పోయి మీ అందరిలో ఒకదానిగా ఉండి పనిచేస్తాను. మీ అందరికీ వందనాలు చేస్తూ యాపిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి.
మళ్ళీ రిపీట్ అయినా చేస్తున్నారంటే ఆల్రెడీ ఇచ్చిన కమిట్మెంట్కి మనం ఏం చేస్తాం అనేది ఒక మాటలో దాన్ని క్లోజ్ చేయండి. అదొకటి. చాలా మంది ఏమనుకుంటారంటే ఇక్కడ ల్యాండ్ ఉన్న వాళ్ళు పేదోళ్ళు, అందరు పేదోళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు, వాళ్ళ ల్యాండ్ ఏదో కొన్ని కబ్జా అయినాయి అంట.
అవును,
దానికి ఆల్టర్నేటివ్గా మనకి ఏదన్నా మీరు ఎవరో ఒకరు గెలిచిన తర్వాత నష్టపోయిన వాళ్ళకి ఇందిరమ్మ ఆ ఇల్లు ఉంటాయి కదా, ఏదో ఒక రకంగా వాళ్ళకి నెగోషియేట్ చేయాలని కోరుకుంటున్నాం. అండ్ మేడం మీరు మాట్లాడండి, బిఎస్పీ గారు.
నేను ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడుతాను.
ఆల్రెడీ మీ సార్ మాట్లాడాలి మేడం, మీ సార్ మాట్లాడండి మేడం, బిఎస్పీ గారు మాట్లాడండి.
ఒక్క ఐదు నిమిషాలు మా సార్ మాట్లాడుతున్నారు.
చాలా షార్ట్ గా క్లోజ్ చేసేయండి, చాలా టైం వీళ్ళది వేస్ట్ అవుతుంది, ప్లీజ్.
మా ఇల్లు ఆల్రెడీ అయిపోయింది, సరే మేము లేట్గా వచ్చాం. అదేవిధంగా ఒకవేళ మనకు అధికారం అంటే తొమ్మిదో వార్డు నుంచి వల్దాస్ భవాని
మాట్లాడాను.
చిన్నారా?
ఏనుగు గుర్తు సింబల్ మీద అంబేద్కర్ ఆశయాల కోసం అంబేద్కర్ గారు పెట్టిన పార్టీకి సంబంధించి ఆయన పుట్టినరోజు నాడు ఈ పార్టీని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా మేము పోటీలో ఉంటున్నాం. ఏనుగు గుర్తు పోటేసి గెలిపించండి. గెలిచిన తర్వాత ఒకవేళ ఇక్కడ ఒక కోటి రూపాయల నిధుల సేకరణతోని ఈ వార్డుకు సంబంధించి బడ్జెట్ కేటాయింపు ఇదే విధంగా అందరినీ కూర్చోబెట్టి దేనికి ఎంత ఖర్చు తీసుకుందాం, దేనికి ఎంత ఖర్చు పెడదామని ఆ డబ్బులకు సంబంధించి ఈడ పెట్టి మీ అందరి అభిప్రాయాలు తీసుకొని ఓ ఈ మురికాళ్ళ కింత, ఓ ఈ సమస్య కింత, ఈ వెల్ఫేర్ కింత అని చెప్పేసి బడ్జెట్ కేటాయింపు మీ అందరి సమక్షంలో పబ్లిక్లోనే చేస్తామని తెలియజేస్తున్నాం గెలిచిన తర్వాత. అదేవిధంగా మీకు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అంటే కొంతమందికి ఆఫీసులకు సంబంధించిన సమస్యలు ఉంటాయి, కొంతమందికి ఇంకేమో సమస్యలు ఉంటాయి, హాస్పిటల్కి సంబంధించి ఉంటాయి. ఈ రకరకాల సంబంధించిన సమస్యలు మీలో ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి ఒక క్యాండిడేట్ తీసుకొని హాస్పిటల్ గురించి అన్నకు బాగా తెలుసు, వైద్యం గురించి అన్నకు బాగా తెలుసు, లేకపోతే ఈ ఎంఆర్ ఆఫీసులకు సంబంధించిన సమస్యలు ఈ అన్నకు బాగా తెలుసు, మున్సిపాలిటీస్లో ఇట్లా తెలుసు అంటే ఒక్కొక్కరికి ఒక ఇన్ఛార్జ్ ఇప్పించి మిమ్మల్ని పెట్టి మీతోనే చేపించి మీ మిమ్మల్ని కూడా అభివృద్ధిలో భాగంగా చేసేటువంటి ప్రయత్నం అనేది చేస్తాం. దాంతోపాటు తొమ్మిదో వార్డుని Ambedkar made in so ninth ward are Ambedkar colony అనేటువంటి సింబల్ మళ్ళీ చెప్తున్నా, ఆ సింబల్తోనే ఈ జిల్లా కేంద్రంలో మొత్తం కూడా మన వస్తువులే వాడాలి కంప్లీట్. ఇక్కడి నుంచి మొత్తం కూడా complete made in Ambedkar colony లేకపోతే దాని సింబల్ లోగో వేసి నైన్త్ వార్డ్ అడ్రస్ ఉంటుంది, దానికి సంబంధించిన ఆఫీసు ఇక్కడనే ఉంటుంది. ఆ రకంగా అన్ని చేయడం జరుగుతుంది. దాంతోపాటు స్కూల్స్లో మరి స్కూల్స్లో చదువుతున్నటువంటి పిల్లలు, మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించి కూడా మన పిల్లలు చదివేటువంటి చదువు, వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళకి ఏ అవకాశాలు కావాలి, ఇంకా ఏ రకంగా చదువుకోవడానికి పోతున్నారు అంటే for example ninth ward to England పోతా అన్నా కూడా, నైన్త్ వార్డు టు ఇంగ్లాండ్ పోతా అన్నా, ఇతర దేశాలకు పోతా అన్నా, ఇతర యూనివర్సిటీలు చదువుతున్నా, ప్రొఫెషనల్ కోర్సులు ఎలా చదవాలి, నెక్స్ట్ ఏం తీసుకోవాలి, తర్వాత వాళ్ళకి సంబంధించిన కోచింగ్ సంబంధించిన కూడా కంప్లీట్గా అవన్నీ ఏర్పాటు చేయించి చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. దాంతోపాటు వార్డుకు వచ్చినటువంటి ప్రతి రూపాయి, నిజంగా అది రూపాయి చాక్లెటే వస్తుంది, కానీ ఆ రూపాయి కూడా కంప్లీట్గా ఫ్లెక్సీ వేసి దీనికి ఇంత ఖర్చు పెట్టినాం, డైరెక్ట్ ఓపెన్గా పెడతాం పబ్లిక్లో.
మహేష్.
ఒక్క రూపాయి కూడా సొంతానికి వాడుకున్నది లేదు. మొత్తం కంప్లీట్గా ఫ్లెక్సీ పెట్టి మీరు ఎప్పుడు వచ్చైనా దేనికైనా చెక్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా మీ చేతుల్లో పరిపాలన నడుస్తుంది. ఇక్కడ గెలిచినా కూడా మేము ఏం చేయం, ప్రతిదీ కూడా మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు అనుకున్నటువంటి కమిటీ ఏం సిఫారు చేస్తుందో, నెక్స్ట్ ఏం చేయాలంటారో అయిపోయింది. ఇప్పుడు గెలిచిన తర్వాత నెక్స్ట్ అన్న అందరం కలిసి ఈ వార్డు పోదాం, ఇక్కడ సమస్య ఉంది, లేదా ఈ మూలకి ఈ ఇంట్లో సమస్య ఉంది పోదాం పోదండి అంటే మీతో పాటు నడుస్తాం, మిమ్మల్ని పరిపాలనలో భాగస్వామ్యం చేస్తాం. మాకు పైన ఇంకెవరు లేరు, పైన ఇంకా ఆయన చెప్తే మేము ఇక్కడ వింటాము, లేకపోతే ఆయన చెప్పని మేము రాము, మాకు ఇంకో ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇలాంటి ఏం లేవు. మాకు మీతో ఉండడమే, మీతో కలిసి పనిచేయడం, మిమ్మల్ని ప్రజాసేవలో భాగం చేయడం అనేది ముఖ్యంగా దాన్ని చూస్తాం. దాంతోపాటు ఖచ్చితంగా వీలుంటే అందరు పెట్టే అంబేద్కర్ విగ్రహం ఇంకా వీలుంటే మంచి ఓపెన్ ప్లేస్ ఉంటే ఇంకా పెద్దదే పెడతాం, ఇంకా ఎత్తునదే పెడతాం, ఇంకా అంటే హైట్ ఎక్కువ ఉన్నదే పెడతాం. అవసరమైతే ప్రతిసారి కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇంకా పెద్ద ఎత్తున అంబేద్కర్ గారి పుట్టినరోజు కానీ జయంతి కానీ అన్ని ఏర్పాట్లు కూడా చేపిస్తాం, తెలియజేస్తున్నాం. ఏనుగు గుర్తుకు ఓటేయండి, ఏనుగు గుర్తుకు ఓటేస్తే అంబేద్కర్ గారికి ఓటేసినట్టే. ఆయన మొట్టమొదటిసారిగా ఎంపీగా గెలిచింది కూడా ఈ ఏనుగు గుర్తు మీదనే, ఈ ఈ పార్టీ పెట్టింది కూడా అంబేద్కర్ గారి పుట్టినరోజు నాడే. కాబట్టి ఏనుగు గుర్తు కోటేస్తే అంబేద్కర్ గారు కోటేసినట్టే, అంబేద్కర్ గారు కోటేస్తే ఏనుగు గుర్తు కోటేసినట్టే అని తెలియజేస్తూ జై భీమ్.
చివరిగా చివరిగా గోనె విజయ్ గారిని మాట్లాడాల్సిందిగా బ్యాట్ గుర్తు మాట్లాడు.
ఇంతకుముందు నేను మర్చిపోయాను. యాక్చువల్లీ మనందరం పేదోళ్ళము. హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏరియా హాస్పిటల్కి వెళ్తాం. అక్కడ నార్మల్గా వాళ్ళు మనకి టాబ్లెట్స్ మాత్రం ఇచ్చి పంపిస్తారు. అది ఎంత పెద్ద రోగం వచ్చిందాకా కూడా బయటపడదు అనమాట. దానికోసమని ఖచ్చితంగా మనం హెల్త్ చెకప్స్ పెట్టిస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఆ చెకప్స్ వల్ల నార్మల్గా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉందని చిన్నగా ఉన్నప్పుడే తెలుస్తుంది. ఆ మనిషి చనిపోయేంత వరకు బయటపడిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి డిసీజెస్. దానికోసం నేను ఆలోచన చేసి ఇంత ముందుకే చెప్పాలనుకున్నా, నేను మర్చిపోయాను. అదైతే ఖచ్చితంగా ప్రామిస్ చేస్తున్నాను, హెల్త్ చెకప్స్ పెట్టిస్తాను. ఇంకో విషయం ఏంటంటే చాలా సమస్యలు వస్తాయి అనమాట. గొడవలు అయితే గొడవలు అయి కొట్టుకోవడం, లేకపోతే ఇంకా చాలా సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో మనకు తెలియదు. స్టేషన్కి వెళ్తే మళ్ళీ తిరిగి రావాలి, మళ్ళీ అంత పని అంతా పక్కన పెట్టుకుని తిరుగుతూనే ఉండాలి పొద్దు సమానం, మనకి వెళ్ళి వెళ్ళని పరిస్థితి. అలాంటప్పుడు ఆ సెక్షన్స్ ఏంది, అసలు మనం ఎక్కడికి వెళ్తే న్యాయం జరిగిద్ది అనేది మన కాన్సెప్ట్ అస్సలు ఎవరికి తెలియదు మన నార్మల్గా ఇప్పుడు. అయితే ఆ విషయాన్ని నేను దృష్టిలో పెట్టుకొని లీగల్ ఎయిడ్ సర్వీస్ అనేది మీకు ఫ్రీగా ఇప్పిస్తాను నేను. ఖచ్చితంగా మీకు కౌన్సిలింగ్ ఉంటుంది. బట్ అక్కడ సెక్షన్స్ ఎలా ఫైల్ చేయాలి, మనకి సమస్య వస్తే మనం ఎక్కడికి వెళ్తే పరిష్కరిస్తారు అనేది ఆ కౌన్సిలింగ్ మీకు ఖచ్చితంగా ఇప్పిస్తాను. ఆ లీగల్ సపోర్ట్ కూడా మీకు నేను ఇస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ తొమ్మిది కాన్సెప్ట్తో నేను ముందుకు వచ్చాను కదా, ప్రతి ప్రతిదీ అవలంబించి ప్రతి పథకాన్ని మనం కరెక్ట్గా ఎవరికైతే ఇవ్వగలుగుతామో, ఎవరు ఆ పర్సన్ ఆ పథకానికి సూటబుల్ పర్సన్ ఎవరైనా తెలుసుకొని వాళ్ళకి మనం ఇస్తే గనక మన ఈ వార్డుని అభివృద్ధి చేసుకోవచ్చు. అంబేద్కర్ కాలనీ అనే ఈ వార్డుని సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు చెట్లను నాటి ఇది ఒక పచ్చదనం పరిశుభ్రతకి నేను ఏర్పాటు చేశాను.
ఇవన్నీ చేస్తే మన వార్డు అంబేద్కర్ కాలనీ అభివృద్ధి చెంది చెందిపిస్తాను. ఖచ్చితంగా వేరే వార్డు కూడా ఇంప్రెస్ కావాలి మన వార్డును చూసి. ఖచ్చితంగా నిలబెడతాను. మీకు నేను నిజంగా ప్రామిస్ చేస్తున్నాను, ఇవన్నీ ఖచ్చితంగా చేస్తానని. ఏ ఒక్క దానికి నేను వెనకకు పోను. మీ సపోర్ట్ నాకు ఉండాలి. బ్యాటు గుర్తుకు ఓటేయండి. నేను వచ్చింది కూడా అభివృద్ధి కోసమే వచ్చాను. సపోర్ట్ చేసి గెలిపించండి. ఈ ఈ అభివృద్ధిలో మీ అందరూ తోడయి మన వార్డు అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ నా వంతుగా నేను ముందుకు వచ్చాను. మీ వంతు కూడా సపోర్ట్ చేసి అభివృద్ధికి తోడ్పడండి. Thank you, thank you so much అండి.
ముగింపు ముగింపు మాటలు మాట్లాడాలని జాని గారిని మాట్లాడుతున్నాం.
మాట్లాడు మాట్లాడు
మనోడికి ఏదో
సంతోషం. అంటే ఇది ఓపెన్ డిబేట్ అనేది అందరు ప్రజలలో పెడితే బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ వార్డులో ఎవరైతే కౌన్సిలర్ పోటీ చేస్తారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చారు, కానీ ప్రజలు అనేది ఎవరు కూడా రాలేదు. నెక్స్ట్ టైంకి ఓపెన్ డిబేట్లో వార్డు ప్రజలు ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.
కొద్దిగా ఈ ఇయర్ స్టార్టింగ్ ఇయర్ కాబట్టి అన్సక్సెస్ఫుల్ అయింది.
అట్లా కాదు, మేము చెప్పిన ఒకరిద్దరమైనా the voice of the people, ప్రజల యొక్క గొంతుకనే మేము ఇక్కడ చెప్పినాం.
వచ్చే
అది కూడా ఎందుకంటే మాకు చెప్పారు కాబట్టి, మమ్మల్ని మాట్లాడమన్నారు కాబట్టి, అది కూడా మాకు కొంతమంది చెప్పుకున్నారు కాబట్టి, కానీ మా అభిప్రాయాన్ని మేము ఇక్కడ వ్యక్తపరిచినాం. లేదంటే వాస్తవానికి రోడ్ షో లాగా చేయాలంటే చేయొచ్చు, టైం వేస్ట్. దాంతోపాటు వాళ్ళు అందరం కూడా పని చేసుకునేటోళ్ళం కదా, ఇక్కడ పనికి ఆ టైంకి ఉండరు కదా. సో ప్రజల గొంతుగా వాళ్ళు వినిపించమని కొంతమంది చెప్పారు. ఇప్పుడు నాకు కొంతమంది తెలుసు, నీకు కొంతమంది తెలుసు, వీళ్ళకి కొంతమంది తెలుసు, ఇలా అందరూ ఒక దగ్గర అంటే ఇంపార్టెంట్ కొంతమంది ఒక యాభై మందో వంద మందో గ్యాదర్ అయినాం. ఉన్న రెండు రెండు వేల నాలుగు వందల మంది గ్యాదర్ కావాలంటే ఈ ప్లేస్ కూడా సరిపోదు కాబట్టి ప్రజల గొంతుగా మన యొక్క అభిప్రాయాలను తెలియ, ఇది నానుడు ఎప్పటి నుంచో ఉన్నటువంటి మరుగున పడి నలిగిపోతున్న సమస్యలు కాబట్టి ఆ సమస్యలు అనేది ఏం చేయట్లేదు.
అంటారు కానీ ఏది చేస్తలేరు, ఏది చేస్తలేరు అంటారు కానీ ఏది చేస్తలేరు.
వెరీ గుడ్. ఇప్పుడు నేను అనమని చెప్పినా, అప్పుడు ఆ గొంతు నేను అనమని చెప్పినా.
ఏం చేసిర్రు? రెండు సంవత్సరాలు నా మొగుడు చచ్చిపోయి ఇంతవరకు పింఛను ఇటు ఇస్తలేరు.
అంటే ఇప్పుడు నా ఉద్దేశం అది కాదు.
ఇస్తున్నాము చేస్తున్నాము చేస్తున్నాము, ఆఫీసు పోతే చేస్తాం పోండి అమ్మా అనటం, ఆడ అప్లికేషన్ పెట్టడం, రావటం. ఏందని ఎవరిని అడగాలి? ఎవరిని అడిగితే వస్తున్న పండు అంటారు అని ఎవరు చేస్తలేరు. ఎన్ని రోజులుగా అవుతుంది అక్కడ కట్టమట్టి కాలువకు, కాలువకు కరెంటు లేదు. ఏందయ్యా అంటే పెట్టించుకోండి అమ్మా, మీరు పోయి అప్లికేషన్ పెట్టుకోండి అమ్మా. ఆడ ఎవరికి పెట్టాలి? ఆడ పెడితే తీసి పక్క పడేస్తారు. ఎవరు చెప్పాలి? ఎవరితో అనాలి? ఆ దోమలు అని ఆ కాలువ ఏమంటే పెద్ద కాలువకు మొత్తం తట్టిపోతే ఇట్లా లేస్తాయి నీళ్ళు. ఆ పెద్ద కాలువకు ఆ చెరువు నీళ్ళు అన్నీ ఇటు వస్తే ఆ వేసుకున్న మొద్దులు గిట కొట్టుకుపోతూనే ఉంటాయి. ఆ కట్టమట కట్టమట్టి ఉండలేక రెండు వేలు ఇచ్చి కిరాయి ఉంటున్నా నేను. రెండు వేలు ఇచ్చి కిరాయి ఉంటున్నా. ఏందనంటే మా భర్త చచ్చిపోతే ఏం లేదు అసలుకి. ఆ చిట్టీలు వారం చిట్టీలు ఎత్తి నా మొగనికి దానం చేసుకున్నాను నేను.
ఈసారి ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ని వాళ్ళ సార్ట్అవుట్ చేస్తారు.
టీవీఎస్ఎస్ బండి వేసుకొని
గెలిచిన వాళ్ళు చేయకపోతే మేమందరం యూత్ అంతా మీ ఎమ్మటి ఖచ్చితంగా వస్తాం.
చేస్తారు. అందరు అట్నే అంటారు, అందరు అట్నే అంటారు, చేస్తున్నాం చేస్తున్నాం అంటారు కానీ ఎవరు చేస్తలేరు. చేస్తున్నా చేస్తున్నా అంటారు కానీ ఎవరు ఎవరు చేస్తున్నారు?
వాళ్ళకి కూడా టైం
ఎవరు చేస్తలేరు.
బాధలు తెలుసుకొని ఏమో ముందుకు వచ్చింది, ఇంకా ముందుకు రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
రాని వాళ్ళు ఎంతమంది ఉంటారు?
మీరన్నా ఓపెన్ గా మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళు భయపడి మాట్లాడతలేరు.
నీ అభిప్రాయం చెప్పినావు కదా, వాళ్ళని నువ్వు ఇప్పుడే చేయమంటున్నావా లేకపోతే హామీ ఇస్తే నెక్స్ట్ జరిగింది ఎవరైనా గెలిచిన తర్వాత అది ఆ మాట నిలబెట్టుకోవాలంటున్నావా?
అందరికి చాలా మంది
క్రికెట్ యూజ్ అయ్యేది.
రెండు సంవత్సరాలు రోడ్లు చచ్చిపోయి ఇంతవరకు పింఛన్ లేదు.
నువ్వు ఇంత సమస్య కాదు.
అట్లా చాలా మంది ఉన్నారు.
అందరి సమస్య.
అమ్మా అది అందరికి వాస్తవమే. ఇక్కడ నుంచి పాతది అయింది, ఇక్కడ నుంచి వీళ్ళు ఎవరైతే గెలుస్తారు సరే
చెప్తున్నా నేను.
ఓకే ఓకే
చేయండి, బాగా చేయండి,
తప్పకుండా తప్పకుండా వాళ్ళతో చేపిద్దాం. ఇంకో హైలైట్ ఏంటంటే ఇక దీన్ని ఇంతతో సెషన్ ముగిద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు చూసిరుగా అభ్యర్థులు వాళ్ళ అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. దయచేసి మీరు గెలిచినాక మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే ఇప్పుడు సెల్యూట్ చేయలేంలే కానీ గెలిచినాక ఈ పనులు అయితే తప్పకుండా చేయండి. చేయకపోతే ఇదే అందరి ముందర కూడా గల్లా బట్టి అడిగేంత కూడా మేము ముందుకు వస్తాం తప్పకుండా. ఆ పని మీరు చేయాల్సిందే. ఇంకా ఇంతకు ముందు జరిగింది వేరు.
ఒక్క నిమిషం, నువ్వు చేపిస్తున్నావు కదా, దగ్గర నుంచి చేపిస్తావా? కౌన్సిలర్ గెలిచిన క్యాండిడేట్ తోటి అది హామీస్తావా?
ఆయన ఒక్కడి వల్ల కాదు. యువతి ఇక ఇక నుంచి ముందుకు రావాలని
అంబేద్కర్ విగ్రహం గురించి వచ్చి మాట్లాడు వాడు. ఓకేనా? అంబేద్కర్ గురించి ఇంతవరకు మీరు డిబేట్ పెట్టాల్సిన కాదు.
సరే సరే ఒక నిమిషం ఒక నిమిషం సలేంద్ర అన్న,
తమ్ముడు ఆగు, ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగురా, మాట్లాడి ఒక్క నిమిషం. ఎదుటి వ్యక్తిని కాంగ్రెస్ ప్రస్తుతానికి నిలబడే వ్యక్తులు ఎన్ని సంవత్సరాల నుంచి మనం మన గూడెంలో ఎస్సీ క్యాండిడేట్ నిలబడేది, ఎన్నిసార్లు గెలిచారు? అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవాలని అది దానికి సమాధానం చెప్పింది. మీరు అడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏంది జనరల్ అయింది, కొత్తగా
ఏమన్నావు? గతంలో గెలిచినటువంటి నాయకుల గురించి నువ్వు వాళ్ళని ప్రశ్నించలే కదా, ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తున్నావు అనేది నీ మాట. ఓకే, బాగుంది. అంటే మనము ఎప్పుడు కూడా
ఇది మాట్లాడు
అట్లా కాదు, అట్లా కాదు. ఇప్పుడు అన్నా గతంలో అది జరిగింది అన్నా సరేనా?
ఓడిపోయిన వాళ్ళు కూడా సహకారం అందించండి, ఒకళ్ళ మీద బడ్డను పెట్టకండి దయచేసి. గెలిచినాం కదా, ఓడిపోయినాక మాకేం సంబంధం అని చెప్పి ఉండకుండా గెలిచిన వాళ్ళు కూడా వాళ్ళకు కూడా హెల్ప్ చేసి వాటర్ ప్లాంట్ ఫ్రీగా పెట్టేయండి నైన్త్ వార్డు మొత్తానికి. ఇంకోటి డిజిటల్ లైబ్రరీ మాత్రం పక్కా పెట్టేయండి. దాంట్లో
ఆగమ్మా,
మాట్లాడి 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 మాట్లాడి
గుడి కూడా అందరు రావాలి, అందరూ వస్తాం కాబట్టి గుడి మాత్రం.
డిజిటల్ లైబ్రరీ మా గుడి ఒక్క నిమిషం అక్క, గుడి కంటే మా బతుకులు మారాలి ఫస్ట్.
గుడి అన్నారు కాబట్టి
మేడం మీరు ఆగుతారా?
ఫస్ట్ డిజిటల్ లైబ్రరీ కావాలి. ఆ డిజిటల్ లైబ్రరీ
అరే ఆగండి ఆగండి మేడం.
అది
మా దాంట్లో నుంచి అది రాలేగా మాట. అంటే మీరు చెప్పింది వినాలి, మేము చెప్పింది వినాలా?
డిజిటల్
మేడం అది ఇందాకటి ముచ్చట. ఇప్పుడు
అరే
ఇప్పుడు మీరు చేయాల్సింది చెప్తారా లేకపోతే ఎట్లా ఇంటారా? మీదే మీదేనా? అది అయిపోయింది, అది అయిపోయింది. ఆగు.
ఇందాక కాదు, ఇప్పుడు మేము చెప్పేది మీరు వినండి, గెలిచినాక మీరు చెప్పేది మీరు వినాలి, అర్థమైందా? జరిగేదే జర మేము చెప్పేది వినండి. డిజిటల్ లైబ్రరీ పెట్టండి. ఆ డిజిటల్ లైబ్రరీకి ఒక మానిటర్ కమిటీని మాత్రం కంపల్సరీ ఒక పర్సన్ పెట్టండి. వాళ్ళకి శాలరీ మీరు ఇస్తారా ఇయ్యరా అది మీదే రెస్పాన్సిబిలిటీ, గెలిచిన క్యాండిడేట్. దానికి
ఒకే వేళ కాదు, ఇట్లా అన్ని తిరుక్కుంటూ చెప్పు, ఇట్లా అందరికి ఒకే భాగం కాదు.
అయితే దాంట్లో ఒక జిరాక్స్ మిషన్ కూడా పెట్టండి, ఒక ప్రింట్ ప్రింటర్ కూడా పెట్టండి. ఎవరైనా దానికి ఒక లిమిట్ పెట్టండి. పోయిన వాళ్ళల్లా జిరాక్స్ కావాలంటే కుదరదు. దయచేసి కొంచెం అంటే డిజబిలిటీ పర్సన్స్ ఉన్న వాళ్ళకి కానీ ఎవరికి ఉంటే మాత్రం కంపల్సరీ ఒక జిరాక్స్ మాత్రం వాళ్ళకు కూడా ఆధార్ కార్డులో ఏదో పెట్టండి. అప్లికేషన్స్ కూడా కంపల్సరీ చేయండి. ఒక మంత్కి ఒకసారి మాత్రం వీలైతే టూ మంత్స్ కన్నా హెల్త్ చెకప్ మాత్రం కంపల్సరీ కండక్ట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్. ఇంకోటి, మీరందరూ ఇప్పుడు చేయాల్సిన తక్షణ కర్తవ్యం పోయి ఎవరికాలు క్యాంపెయినింగ్ పక్కకు పెట్ట చేసుకోండి. నవీన్ అని చెప్పి ఫాదర్ ఆఫ్ నరసింహ వాళ్ళ కొడుక్కి కొంచెం ఇబ్బందిగా ఉంది, హెల్ప్ చేసి ఇదివరకు మీరు అందరూ మళ్ళొక్కసారి హెల్ప్ చేయండి. ఇది మీకు గొప్ప అవకాశంగానే భావించండి. వాళ్ళకి కొంచెం ఆర్థికంగా హెల్ప్ చేయండి, వాళ్ళ ఆ అబ్బాయికి హెల్త్ చెకప్ చేయండి, వీలైతే ఆ జైపూర్ ఫుడ్ ఏదో ఒకటి పెట్టించి ట్రీట్మెంట్ చేసి చేయండి, అదొకటి కంపల్సరీ చేయండి. ఈ సభ పెట్టుకుంది మాత్రం నేను ఒక్కనే సురేష్ మామ కాదు, మా నైన్త్ వార్డు యూత్ మొత్తం యూత్ మొత్తం కండక్ట్ చేసిర్రు. నెక్స్ట్ రామకృష్ణ బాబాయ్ ఎక్కడ ఉండో తెలియదు కానీ రామకృష్ణ బాబాయ్ ఇక్కడ మొత్తం చైర్లు దానికైతే సప్లై చేసిండు. సో ఆయనకు కూడా చాలా చాలా thanks. ఇంకో విషయం, ఇది చాలా సక్సెస్ఫుల్గా అయిందని అనుకుంటున్నాం. ఎందుకనంటే ఇంతవరకు ఎవరు పెట్టలేదు, పెట్టిన వాడిని మేము దెబ్బలు తలుచుకోవట్లేము. ఇక ముందు మాకంటే ఇంకా గొప్పగా చేయాలి, ఒక టెంట్ చేసుకొని ఇక్కడ నుంచి బజార్ మొత్తం ఆక్యుపై చేయాలి. మన సమస్య మీదనే ఒక రోజు కేటాయించండి,
పెట్టాలా యూత్ మీటింగ్ పెట్టాలా?
ఒక రోజు కేటాయించండి. ఇట్లా కాకుండా మీరు ఫస్ట్ ఓట్లు వేయండి అని అడగడం కాకుండా, అరే బాబు మనం ఒక రోజు మీటింగ్ పెట్టుకుందాం, దాని తర్వాత ఓట్లకు తిరుగుదాం అని చెప్పి, అంటే మీరు మారండి, మమ్మల్ని మార్చండి. దయచేసి మీకు అందరికి రిక్వెస్ట్ చేసేది, నాగభూషణం అంకుల్, మడ్డి జాన్ బావ, వెంకన్న అంకుల్, మా
అభ్యర్థులు అందరూ అని రాదురా, కౌన్సిలర్ అభ్యర్థులు అని రాదురా.
దయచేసి నేను చెప్పేది మాత్రం
జాను, జాను, ఒక్క మాట.
అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఎట్లుందంటే, గవర్నమెంట్
స్వచ్ఛంగా
ఇది పట్టుకున్నా, ఇది లేకపోతే అరుస్తా.
వాళ్ళు ముందుకు వస్తే మా సగం సమస్యలు కానీ ఎందుకు రావట్లేరు మాకే సో మాకు గవర్నమెంట్ జాబులే కావాలని మేము చెప్పట్లేము, అందరు చదువుకున్న వాళ్ళే.
వస్తుంది. పంపిస్తా. పెడతా. పెట్టాలా? ఇస్తా ప్రెస్కి.
కాకపోతే ఏంటంటే అందరికి జాబులు రావు కాబట్టి ప్రైవేట్ గానైనా కొంచెం తలెత్తుకొని బతికే జాబులలో మమ్మల్ని పెట్టేయండి. మీ గవర్నమెంట్ కాకున్నా అయినా ఈ కిరాణా షాపులు, ఈ చెత్త బండ్లు, ఈ బంద్ చేయండి దయచేసి. మమ్మల్ని అట్లా మోటివేషన్ చేయకండి, మమ్మల్ని అట్లా చేయకండి. ఇవాళ పది రూపాయలకు, వంద రూపాయలకు, ఇరవై రూపాయలకు మీ అమ్మటి తిరిగేలాగా చేసుకోకండి. మేము స్వతహాగా మీకు వచ్చి అరే మా ఊర్రా భయ నిలబడి డబ్బులు వద్దు, ఇప్పుడు డబ్బుల కోసం అన్నట్టుగా ఉన్న ఉన్న మమ్మల్ని ఇక డబ్బులు వద్దు మాకు అని చెప్పి అట్లా మార్చండి. సో ఇది ఒక్కటి హండ్రెడ్ పర్సెంట్ మాకు చేయండి, మీకు ఎప్పటికప్పుడు సహకారం అందిస్తాం. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఒక టూ మినిట్సే.
అయిపోయినా
ఒక కంప్యూటర్ డిజిటల్ లైబ్రరీలో ఒక కంప్యూటర్ అరేంజ్ చేయండి, ప్రింటర్ అరేంజ్ చేయండి, ఒక మనిషిని అరేంజ్ చేయండి, దాన్ని ఎట్లనే చేయండి కంపల్సరీ. హెల్త్ చెకప్లు మాత్రం మర్చిపోకండి హండ్రెడ్ పర్సెంట్. నెక్స్ట్ ఇక దయచేసి ఇంకో విషయం కూడా చెప్తున్నా, మనీ ఎవరు తీసుకోకండి, తీసుకుంటే ఇంతగానో మనం అంటలేము. ప్లీజ్. వాళ్ళకు ఇంకోటి ఏంటంటే వీళ్ళకు డబ్బులు ఖర్చు అవుతున్నాయి, వీళ్ళు చాలా బాధపడుతున్నారు. అరే ఏంద్రా భయ్ వీళ్ళకి డబ్బులు ఇస్తే మనం గెలుస్తామా ఓడిపోతామా, లాస్ట్కి హ్యాండ్ ఇస్తారా, మనమే తిరిగేటోళ్ళు మనకే వేస్తారా లేదన్న డైలమాలో ఇలా చాలా ఉంది. పదకొండు రోజులు నిద్రలేని రాత్రులు అనుభవిస్తారు వీళ్ళు. దయచేసి వాళ్ళకి అలాంటిది కల్పించకండి, డబ్బులు తీసుకోకండి. మనం కూడా ఏదైనా ఉన్నా రేపటి రోజున గల్లబట్టి అడిగేటట్టుగా చేయండి. అదొకటైతే మన తరపున మనం కూడా మారదాం హండ్రెడ్ పర్సెంట్. అదొకటి. అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పి మన అంబేద్కర్ అంబేద్కర్ స్టాచ్యూ కోసం పోరాడుతున్నాం, కానీ నిజంగా ఏప్రిల్ ఫోర్టీన్త్ డిసెంబర్ ఎయిత్కి వచ్చినప్పుడు రారాబాయ్ అని అడుక్కోవాల్సి వస్తుంది భయ్. ఇది ఎవరికి, ఇది మనకే, మనకి ఇజ్జతే, మన ఇజ్జతే పోతుంది. దయచేసి పిలవాల్సి వస్తుంది సురేష్ మామ, నేను ఇంకా చాలా మంది యూత్ వాళ్ళందరం పిలిచి రండి రండి అని చెప్పి కొబ్బరికాయ పెట్టాల్సి వస్తుంది, పువ్వులు పెట్టాల్సి వస్తుంది. కానీ ఏ దానికి సీరియల్ చూసుకుంటూ ఇంట్లో కూర్చుంటారు తప్ప, ఓ ఫోన్లు చూసుకొని ఇంట్లో యూత్ కూర్చుంటుంది తప్ప వచ్చి మరి నిజంగా సంఘీభావం తెలుపుదాం అనేది మాత్రం నాకైతే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. జర ఆ విషయంలో మనం మారాలి, వీళ్ళని కూడా అనకుండా మనం మారాలి. దాని తర్వాత వీళ్ళని కూడా అరే భయ్ మీరు మారురా భయ్ అని చెప్పి మనం కూడా ఇలా బట్ట అడగాలి. సో గెలిచిన వాళ్ళు మాత్రం ఇక్కడ నేను చెప్పడానికి ఏమైనా ఉంటే మర్చిపోతే క్షమించండి. ప్రతి ఒక్కరు చిన్న నుంచి నాకంటే ఏ చిన్నోళ్ళు అయినా సరే పెద్దోళ్ళ కాంచి కూడా చాలా మంది సపోర్ట్ చేశారు. అనగానే ఇంత సక్సెస్ఫుల్గా అంటే మాత్రం not a joke. మీరు కూడా అభ్యర్థులందరూ చాలా చాలా కృతజ్ఞతలు. మీ విలువైన సమాజ సమయాన్ని మాత్రం ఇక్కడ కేటాయించారు, దానికి చాలా చాలా thanks.
అయిపోయింది, క్లోజ్ అయిపోయింది.
ఇక్కడ నుంచి మార్పు కొద్దిగా హండ్రెడ్లో ఒక టూ పర్సెంట్ మార్పు కోసం ఈ ప్రయత్నం జర మార్చండి.
ఒక టూ మినిట్స్ అంట అక్కడ మనం.
మమ్మల్ని గెలిచినాక అధపాతాలను తొక్కకండి. పాతోళ్ళు చేసిర్రు అది హండ్రెడ్ పర్సెంట్ నిజమే, కొత్తోళ్ళు మాత్రం అలా చేయకండి.
అరే అక్కడ మాట్లాడతారంట, ఒక టూ మినిట్స్.
దయచేసి అందరూ ఓటుకు నోటు అనేది తీసేయండి.
ఇక వెళ్దాం, ఇక వెళ్దాం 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 వాళ్ళకి లేట్ అవుతుంది.
ఓటుకు నోటు అనేది తీసేసి ఇప్పటి వరకు బాగలేదన్నారు కదా, ఆ డబ్బులను జమ చేసి తనకి చేస్తే తన హెల్త్ మంచిగా ఉంటది.
పెన్షన్ పెన్షన్స్ కూడా పెన్షన్స్ కూడా కొంచెం మీ అందుబాటులోకి తేండి.
మీరు ఓటుకి నోటు అనేది ముందు మర్చిపోండి.
పెన్షన్స్.
అందరికీ ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకోండి. న్యాయంగా పని ఎవరు చేస్తారో వాళ్ళకి వేసి గెలిపించుకొని చేయండి.
ఓకే.